Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 23వ భాగాన్ని వినేద్దాం. రామ్ గీత లోపలికి వచ్చి తన కాలిని చూసుకుంటాడు నొప్పితో. రామ్ అంటూ రామ్ని పట్టుకుంటుంది ఏడుస్తూ. రామ్ తన కాటుపడిన తన కాలిని చేత్తో పట్టుకుని ఉంటాడు. రామ్ అంటూ ఏడుస్తూ రామ్ కాల్ని చూస్తూ వెంటనే తన చీరని చింపబోతుండగా వద్దు మహా అంటాడు రామ్. అది అమ్మవారి చీర, అది చీర్చకూడదు అని రాజపురోహితుడు గారు చెప్పారు అంటూ మహా బ్యాగ్లో రాజపురోహితుడు గారు ఇచ్చిన సర్పకాటు విరుగుడు ఉంటుంది చూడు అంటుంటే మహా కంగారుగా బ్యాగ్ వెతుకుతుంది. రామ్ పెయిన్తో తన కాలుని పట్టుకుని నెమ్మదిగా ఆ గీతలోనే కూర్చుంటాడు. మహా కంగారుగా వెతకడంతో ఆ బాక్స్ దొరకడం లేట్ అవుతూ ఉండడంతో రామ్ కళ్ళు నెమ్మదిగా మూతపడుతూ ఉంటాయి. రామ్ అంటూ రామ్ని చూసి తన చేతికి బాటిల్ దొరకడంతో రామ్ అంటూ కింద కూర్చుని రామ్ని తడుతుంది. నోటితో విషం లాగుతుంది మహా. కొంతసేపటికి ఆ విషం ప్రభావం తగ్గుతూ ఉండడంతో కాటుపై పసరు పోస్తుంది. రామ్ లేవండి అంటూ రామ్ని తడుతుంది ఏడుస్తూ. రామ్ తలని ఒడిలో పట్టుకుని ఏడుస్తూ రామ్ని చూస్తుంది. విషం మహా నోటితో లాగడంతో తనకి కొంచెంగా మత్తు వస్తూ ఉంటుంది. అయినా కూడా రామ్ని తడుతుండడంతో రామ్ కొంచెంగా కళ్ళు తెరిచి మహాని చూడడంతో రామ్ అంటూ నవ్వుతూ కళ్ళ వెంట కన్నీరు కారుస్తుంది. రామ్ అంటూ ఏడుస్తుంటే ఒక్కొక్క కన్నీటి చుక్క రామ్ నుదుట పడుతూ ఉంటే ఆ కన్నీటి తడికి మెరుస్తున్న మహా కళ్ళనే చూస్తూ నెమ్మదిగా తన చేతిని మహా కళ్ళ మీదకి పోనిస్తూ నెమ్మదిగా మహా కళ్ళు తుడుస్తాడు రామ్. నెమ్మదిగా పైకి లేవాలని చూస్తుండడంతో మహా తన సపోర్ట్తో రామ్ని కూర్చోబెడుతుంది. రామ్ అంటూ ఏడుస్తూ రామ్ని హత్తుకుని ఏడుస్తుంది. ఏడుస్తున్న మహాని హత్తుకుని ధైర్యం చెప్తూ ఉంటాడు. మహా నాకేం కాలేదు అని అంటూ ఉంటే కన్నీళ్ళతో దూరం జరుగుతుంది మహా. మహా కళ్ళు మసకబారడం గమనిస్తాడు రామ్. మహా మహా అంటూ కంగారుగా నువ్వు అంటూ చూస్తుంటే రామ్ మనం ఫస్ట్ ఆ బాక్స్ బయటికి తీయాలి అంటూ కళ్ళు బలవంతంగా తెరుస్తూ ఉంటుంది. మహా are you mad అంటూ ఏం చేయాలో తోచడం లేదు రామ్కి. చుట్టూ సర్పాలు, బయట కూడా వెళ్ళలేని పరిస్థితి. సర్పకాటు విరుగుడు మొత్తం రామ్ మీద ప్రయోగించింది మహా. మహా అంటూ కన్నీళ్ళతో చూస్తుంటే రామ్ టైం లేదు ప్లీజ్, మనకి ఏ మార్గం లేదు అంటుంటే ఒక పక్క రామ్ కాలికి కాటు పడడంతో తన కాలు బరువుగా ఉంటుంది. అయినా కూడా మహాకి సపోర్ట్ ఇచ్చి అతి కష్టం మీద మహా నిలబెడతాడు రామ్. మ్యాప్ని చూసి నుయ్యి వైపు వెళ్తారు. మహా ఆ బాక్స్ ఇందులో ఉంది అంటూ లోపలికి చూపిస్తారు. బావి ఎప్పటిదో కావడంతో పూర్తిగా నీరు ఇంకి ఉంటుంది, కానీ అంతా మట్టి తప్ప ఇంకేమీ ఉండదు. ఎలా తేలియడం అనుకుంటూ రాజపురోహితుడు తనకిచ్చిన విభూతిని బయటికి తీస్తుంది. ఆ బాక్స్ పూర్తిగా అమ్మవారు తనలో దాచుకుంది. అది కేవలం ఆ పరమశివుని విభూతికి మాత్రమే కనిపిస్తుంది అనడంతో నమస్కరించి విభూతిని బావి లోపలికి చల్లుతుంది. కొద్దిసేపటికి మట్టి నుండి ఒక మెరుపు కనిపిస్తుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని బాక్స్ అక్కడే ఉంది, కానీ తీయడం ఎలా అనుకుంటూ చుట్టూ చూస్తారు. ఇంతలో ఒక పెద్ద సుడిగాలిలా ఏర్పడుతుంది వారున్న చోట.
గాలికి ఇద్దరూ కళ్ళు మూసుకుని భయంతో ఒకరినొకరు పట్టుకుని నిలబడతారు. కొంతసేపటికి ఇద్దరికీ తమ చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాదు. ఆ సుడిగాలి బావిలోనికి చుట్టి కొంతసేపటికి ఆగిపోతుంది. ఆశ్చర్యంగా బావి వైపే చూస్తూ ఉంటారు ఇద్దరు. ఆ గాలికి ఆ బాక్స్ మీదున్న మట్టి మొత్తం చెదిరి ఆ బాక్స్ క్లియర్గా కనిపిస్తుంది. ఆశ్చర్యంగానూ వింతగానూ ఉంటుంది. రామ్, నేను బావి లోపలికి దిగుతాను అంటుంది మహా. షాక్ అయి చూస్తాడు రామ్. Are you mad, నీ పరిస్థితి అని అంటుంటే, మనకు వేరే మార్గం లేదు రామ్, ఆ బాక్స్ నేను మాత్రమే తాకాలి అంటుంటే రామ్కి ఏం చేయాలో తోచదు. చుట్టూ చూస్తారు. వారికి బావికి వేలాడుతూ ఉన్న ఒక బకెట్ తప్ప ఇంకేమీ కనపడదు. రామ్ వెంటనే ఆ బకెట్ తీసుకుంటాడు. తాడని బకెట్ని వేరు చేస్తాడు. తమతో పాటు తీసుకుని వచ్చిన ఒక యాంకర్ లాంటి శూలాన్ని ఆ తాడికి కడతాడు. గురి చూసి సరిగ్గా బాక్స్ మీదకి విసురుతారు. ఒకటికి 10 సార్లు వేస్తాడు రామ్. ఎంతకీ అది చిక్కదు. అలసిపోయి చూస్తాడు రామ్. మహా తను వేస్తానని తీసుకుంటుంది. సరిగ్గా అది బాక్స్ గొలుసుకి ముడిపడుతుంది. ఆశ్చర్యంగా చూస్తాడు రామ్. మహా ఆనందంతో చూసి బాక్స్ని పైకి తీయాలని ఇద్దరు పట్టుకుని లాగుతుండగా అది బరువు అవుతుంది. ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటారు. రామ్కి అది మహారాణి మాత్రమే తీయగలదన్నమాట గుర్తుకు రావడంతో తన చేతిని వెనక్కి తీసుకుని మహాని లాగమని చెప్పడంతో మహా తన శక్తినంతా ఒక్కటిగా తీసుకుని పైకి లాగేందుకు ప్రయత్నించింది. అది కాస్త తేలికగా పైకి వస్తుంది. ఆశ్చర్యంగా చూస్తాడు రామ్. బాక్స్ పైకి తీసి ఆ బాక్స్ని అక్కడే బావి గట్టుపై పెడుతుంది అలసటతో. మహా అంటూ మహాని పట్టుకొని నిలబడతాడు. కళ్ళు మూసుకుంటున్న శరీరంలో శక్తినంతా దగ్గరికి తీసుకుని తన దగ్గరున్న కీ తీసుకుంటుంది. ఓపెన్ చేస్తుంది. ఒక్కసారికి రాదు. మ్యాప్ చూసి మహా అది 3 టైమ్స్ టర్న్ చేయాలి అనడంతో 3 సార్లు కీ తిప్పుతుంది. బాక్స్ తెరుచుకుంటుంది. అందులో నుండి దగదగా మెరుస్తూ కనిపిస్తుంది ఒక కాళీదేవి విగ్రహం. ఆ వెలుతురు ముఖం తిప్పి గట్టిగా కళ్ళు మూసుకొని ఆ నెమ్మదిగా విగ్రహం వైపే చూస్తారు. ఒక్కసారిగా చుట్టుపక్కలంతా దగదగా మెరుస్తూ కనిపిస్తుంది. ఆ వెలుతురికి తమ చుట్టూ ఉన్న సర్పాలన్నీ అక్కడి నుండి వెళ్ళిపోతాయి తనకెవరో చెప్పినట్టు. రామ్ మహాకి ఒక్క అడుగు దూరంలోనే నిలబడతాడు. ఎందుకంటే ఆ విగ్రహాన్ని రామ్ తాకకూడదు కనుక. మహా విగ్రహానికి శాంతి పూజ చేయిస్తుంది తల్లి శాంతించడానికి. తర్వాత ఆ విగ్రహాన్ని తాకే ప్రయత్నం చేస్తుంది మహా. విగ్రహాన్ని తాకిన మహాకు శరీరం అంతా ఒక రకమైన శక్తి పుంజుకుంటుంది. కళ్ళు పెద్దవిగా చేసుకుని విగ్రహం వైపే చూస్తుంది. విగ్రహాన్ని చేతిలో పట్టుకుని రామ్ని చూస్తుంది. మహా ముఖం ఆరోగ్యంగా కనపడుతుంది రామ్కి. మహా అంటూ మహాని ఆశ్చర్యంగా చూస్తాడు. మహా ఒక చేత్తో విగ్రహం పట్టుకుని రెండో చేతిని రామ్ ముందుకు చాపుతుంది. ఆశ్చర్యంగా మహాని చూస్తాడు. కళ్ళతో తన చేతిని పట్టుకోమన్నట్టు చెప్పడంతో కానీ మహా నేను తాకూడదు అంటాడు. విగ్రహాన్ని తాకకూడదు, నా చేతిని కాదు కదా అనడంతో రామ్ మహా చేతిని పట్టుకుంటాడు. మహా చేతిని తాకిన రామ్ కూడా శక్తి పుంజుకొని తన కాలు నొప్పి తగ్గిపోతుంది. ఆశ్చర్యంగా చూస్తాడు రామ్. ఇప్పుడు అర్థమైందనుకుంటా ఎందుకు తాకమన్నాను అని అనగానే చిన్నగా నవ్వి, అవును మహా, నిజంగానే ఈ విగ్రహానికి అమితమైన శక్తి ఉంది.
విగ్రహానికి కాదు రామ్, అమ్మవారికి ఉంది, ఇది ఆ కాళీ శక్తి అంటుంటే అవును అనుకుంటాడు రామ్. విగ్రహాన్ని మళ్ళీ బాక్సులో పెట్టి చేతులు పట్టుకుంటుంది మహా. ఇద్దరూ ముందుకెళ్తూ ఉంటారు. సమయం దాటిపోవడంతో కంగారుగా చూస్తూ ఉంటారు అందరూ. రాజమాత, మధ్యాహ్నం 1 కావస్తుంది, ఇంకొద్ది గంటల్లో రాజ్యాభిషేకం టైం కూడా అయిపోతుంది అంటుంటే అందరూ టెన్షన్గా చూస్తూ ఉంటారు. దూరంగా నడుస్తూ వస్తున్న మహా ఇంకా రామ్ని చూసి ఆనందంతో ఇద్దరిని చూస్తూ ఉంటారు. సింహగిరి ప్రజలు ఇంకా సీతాదేవి కుటుంబం, రాజపురోహితుడి కుటుంబం మహారాణి సీతా మహాలక్ష్మికి జై అంటుంటే సంతోషంతో చూస్తూ ఉంటారు అందరూ. ప్రజలందరూ మహారాణికి నీరాజనాలు పడతారు. కాబోయే మహారాజు అభిరామకృష్ణ భూపతి గారికి జై అంటుంటే కోపంతో రగిలిపోతారు వంశీ ఇంకా అంజలిదేవి కుటుంబం. ప్రజలు ఆనందంలో వంశీ ఇంకా తన కుటుంబాన్ని కూడా మర్చిపోతారు. ఇద్దరు గుడిలోకి వెళ్ళి అమ్మవారి యథాస్థానంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. రాజపురోహితుడి గారు కాళీమాత విగ్రహానికి పూర్తి విధి విధానాలతో పూజ కార్యక్రమాలు చేసి మహా ఇంకా రామ్ చేత విగ్రహానికి హారతిప్పించండి, ఇద్దరిని ఆశీర్వదిస్తారు. సింహగిరి ప్రజలు ఆనందాల మధ్య మహారాణికి కాబోయే మహారాజుకి నీరాజనాలు పడుతూ ఉంటారు. కళ్ళ వెంట కన్నీరు కారుస్తూ చూస్తూ ఉంటుంది సీతాదేవి. మహానుదుటిన ముద్దు పెట్టుకుని ఆనందంతో మహాని దగ్గరకు తీసుకుంటుంది. నాకు తెలుసు, ఈ ఇంటి మహాలక్ష్మి అనుకున్నది సాధిస్తుంది. రామ్కి సరైన జీవిత భాగస్వామి, ఈ సింహగిరి ప్రాంతానికి అసలైన మహారాణి అని అంటుంటే సంతోషాల మధ్య అందరి ముఖాల్లో ఆనందం వెల్లువిరుస్తుంది. రాజమాత, ఇంకా సమయం మించిపోతుంది, ఎక్కువ సమయం లేదు. రాజ్యాభిషేకానికి ఏర్పాట్లు మొదలు పెట్టాలి. అంతకంటే ముందుగా ఆ పరమశివుని ఆశీస్సులు మా మహారాణి గారికి, కాబోయే మహారాజు గారికి అందించాలి. అప్పుడే మహారాణి గారు మేలుముసుగు తీయడం కుదురుతుంది అంటుంటే అందరూ సంతోషంతో పరమశివుని మందిరానికి వెళ్తారు. గుడిలో పూజ చేసి ఆ పరమశివుని ఎదుట తన మేలు ముసుగుని తీస్తుంది మహా. పరమేశ్వరుని ఆశీస్సులు తీసుకుని వెనక్కి తిరిగి చూస్తుంది. మహారాణి ముఖం తరించి ఆనందంతో చూస్తూ ఉంటారు అందరూ. మహారాణి గారికి జై అంటూ అరుస్తారందరూ. సమయం కావడంతో అందరూ రాజ్యాభిషేకం ఏర్పాట్లో లీనమైపోతారు. నవ్వుతూ రామ్ ఇంకా మహా ముందు నిలబడతాడు వంశీ. ఇప్పుడు నేను మా అన్నగారు ఇంకా కాబోయే మహారాజు గారిని కౌగులించుకోవచ్చు కదా మహారాణి అని అంటుంటే కళ్ళెర్ర చేసి చూస్తుంది మహా. వంశీ నవ్వుతూ రామ్ని కౌగులించుకుంటాడు. రాజపురోహితుడు ఇంకా వారి కుటుంబం ఆశ్చర్యంగా చూస్తారు. ఏదైతే జరగాలని ఉంటుందో అదే జరుగుతుంది. ఎంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్నమాట మీ విషయంలో రుజువైంది. ఈ రాజవంశంలో ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఎప్పుడు మీకు నీడగా మీ వెంటే ఉంటాను అంటుంటే నవ్వుతూ చూస్తాడు రామ్. అందుకేనా అవసరం లేని సహాయం, అడగని సహాయం చేశారు అంటుంది మహా. అయోమయంలో అర్థం కాక చూస్తారు అందరూ, వంశీతో సహా. ఏమైంది, ఏం మాట్లాడుతున్నా అర్థం కావడం లేదు కదా అంటూ తన చేతిలో ఉన్న ఒక మొబైల్ చూపిస్తుంది. మహా, ఏంటమ్మా అది అంటూ చూస్తారందరూ. మహా మాత్రం ఓరగా సూటిగా వంశీనే చూస్తుంది. ఏమంటున్నారు మహారాణి అని మొబైల్ చూసి ఏంటిది అంటూ అర్థం కాక అడుగుతాడు వంశీ. మహా, ఏం మాట్లాడుతున్నావు అంటాడు రామ్.
చెప్తాను అంటూ వంశీ ముందుకెళ్ళి, చెప్పండి, ఎందుకు అడవి మార్గాన్ని మాకు సులువుగా ప్రమాదకరంగా లేకుండా చేశారు? ఎవరు అడిగారు మిమ్మల్ని ఈ సహాయం అని అంటుంటే షాక్ అయి చూస్తారు అందరూ. మహా, ఏమంటున్నావు ఆ మార్గం అంటుంటే, అది రాజా వంశీకృష్ణ భూపతి గారే చేశారు. కాదు, చేయించారు అతని మనుషులతో అంటుంది మహా. అందరూ షాక్ అయి చూస్తారు. అడవి మార్గం ఏంటా అని చూస్తారు అందరూ. సీతమ్మ, ఏం జరిగింది అంటుంది సీతాదేవి. చెప్పండి మహారాణి అని రాజపురోహితుడు గారు చూస్తారు. చెప్తాను అంటూ అడవి మార్గంలో గుహ వరకు కూడా ఎటువంటి ప్రమాదం కలగకుండా అన్ని రాళ్ళు, చెట్లు, తుప్పలు అన్నీ తప్పించి ఎటువంటి క్రూరముగాలు దాడి చేయకుండా అంతా ఒక వలను ఏర్పాటు చేశారు అని అంటుంటే అందరూ నివ్వెరిపోయి నిలబడిపోతారు. కానీ మహా, అది వంశీకృష్ణ అంటూ అనుమానంగా చూస్తాడు రామ్. అది ఆయనే చేయించారు అనడానికి సాక్ష్యం ఈ సెల్ ఫోన్, ఇందులో రాజా వంశీకృష్ణ గారి మిస్డ్ కాల్స్ అంటుంది మహా. రామ్ మొబైల్ తీసుకుని చూస్తాడు. అందులో రాజా వంశీకృష్ణ గారు అని ఉంటుంది. వంశీని చూస్తాడు రామ్. ఇది మీరు పంపించిన వ్యక్తిది, ఎవరిదో పొరపాటున మీరు చెప్పిన పని చేస్తున్నప్పుడు పడిపోయి ఉంటుంది. పాపం తీసుకోవడానికి సమయం లేకో లేక మర్చిపోయో తెలియదు, కానీ ఇదైతే అడవిలోనే వదిలేశారు. మేము నడుస్తున్నప్పుడు మేము వచ్చిన మార్గం సరైనదా కాదా అని ఆయన మరలా మార్గం చూడడానికి వెనక్కి వెళ్ళినప్పుడు నాకు ఇది దొరికింది. ఆశ్చర్యంగా అనిపించింది, ఎందుకంటే అడవిలో మొబైల్ అది నిషేధించిన ఆ ప్లేస్లో ఓపెన్ చేసి చూశాను. అదృష్టం ఏంటంటే అది ఆండ్రాయిడ్ మొబైల్ కావడంతో ఫోన్ ఆన్ చేసిన వెంటనే ఓపెన్ అయింది. మీ ఫోన్ కాల్ రికార్డ్స్ అందులో ఉండడంతో నిజం తెలిసింది అంటుంటే మహా చెప్పింది విని నిర్ఘాంతపై చూస్తూ ఉంటారు వంశీని. చెప్పండి వంశీ, ఎందుకు ఇలా చేశారు అంటాడు రామ్. ఎందుకంటే మీ ఇద్దరు ఏ ప్రమాదం లేకుండా సమయానికి బయటికి రావాలని అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. నాకు తెలుసు, ఇక్కడ అందరూ అనుకుంటున్నారు రాజమాత అంజలీదేవి వారసుడైన నేను మీ మేలు కోరుకోవడం లేదని, ఆవిడ చిరకాల కోరిక తీర్చడానికి నేను రాజు కావడానికి మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నానని. కానీ అది నిజం కాదు. నేను ఏం చేసినా న్యాయంగా చేయాలని చూస్తున్నాను. రాజమాత అత్యాశ పొందవచ్చు, ఎందుకంటే ఈ రాజ్యాధికారం మాటల్లోనే అధికారం ఉంది. అధికారం అంటే ఎలాంటి వారికైనా దురాశ కలుగుతుంది. అలాంటిది రాజమాతకు కలిగింది. అలాని ఆవిడ వారసుడిగా నాకు ఉండాలని లేదు కదా. మీకు ఈ అధికారం అందడం న్యాయం, అది నేను ఎలా తీసుకుంటాను? అందుకే రాజపురోహితుడు గారు మీ గురించి సెక్యూరిటీ అని ప్రభుత్వానికి అర్జీ పెట్టినప్పుడే నేను నాన్నగారితో చెప్పాను ఇంకా ఇదంతా వద్దని. కానీ రాజమాత ఆజ్ఞ తప్పలేదు. అందుకే ఆ రోజు మిమ్మల్ని అడ్డగించారు. నేను ఆ సమయంలో ఇక్కడ ఉంటే ఇదంతా జరిగుండేదే కాదు. విగ్రహ స్థాపన మీరు రాజు అయిన తర్వాత కూడా చేయొచ్చు. నెమ్మదిగా అడవి మార్గం గురించి తెలుసుకునే మహారాణి గారి చేత ఇది చేయించారు. కానీ మహారాణి గారు మిమ్మల్ని అసలైన వారసులని నిరూపించే ప్రయత్నంలో అప్పుడే చేస్తాననడంతో మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేయాలని ఇది చేశాను అంతే. ఆ అడవి మార్గం ఎంత ప్రమాదమో నాకు తెలుసు కనుకే అదంతా చేయవలసి వచ్చింది. కానీ ఇదంతా మీకు తెలియాల్సిన అవసరం లేదని చెప్పలేదు అంటాడు. అవసరం ఉంది, అంటుంది మహా. మాకు తెలియాలి, అయినా ఇది మీరెట్లా చేయగలిగారు? మీకు తెలుసు అక్కడికి మేము ఒంటరిగా వెళ్ళాలని. మీరు ఒంటరిగా వెళ్ళాలని మాట నిజమే, మీ వెంట ఎవరూ ఉండకూడదు, కానీ మీరు లేని సమయంలో ఎవరూ వెళ్ళకూడదని కాదు. అందుకే రాత్రే మీరు అక్కడికి వెళ్ళలేని సమయంలో అదంతా చేయించాను. తెల్లవారుజామున మీరు బయలుదేరేసరికి వాళ్ళ అడవిలో లేరు అంటుంటే చిరాగ్గా వంశీని చూసి ముఖం పక్కకు తిప్పేస్తుంది మహా. అందరూ వంశీని ఆశ్చర్యంగా చూస్తారు. అంజలిదేవి తన కుటుంబానికి వంశీ ఏం చేస్తున్నాడో అర్థం కాదు. రాజా వంశీకృష్ణ భూపతి జై అంటూ అరుస్తూ అరుస్తారు అందరూ ప్రజలు. చేతులు జోడించి, నాకు తెలుసు రాజమాత, తప్పు క్షమించరానిదే, కానీ ఆవిడ తరపున నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను అంటాడు. కళ్ళు పెద్దవిగా చేసి వంశీకృష్ణ అంటూ కోపంతో అరుస్తుంది అంజలిదేవి. ఏం చేస్తున్నారు మీరు అంటుంది. రాజమాత, ఇప్పుడు నేను చేస్తున్నదే సరైనది. మీరెలాగో మీరు చేసిన తప్పుకు క్షమాపణలు చెప్పరు, అందుకే అది నేనే చెప్తున్నాను అంటూ సీతాదేవి ముందు నిలబడి క్షమాపణలు చెప్తాడు వంశీ. వద్దు అంటూ చేతులు దించుతుంది సీతాదేవి. పెద్దలు చేసిన తప్పులు పిల్లలకి శాపం అవుతుంది అంటారు. అలాంటి శాపం నీకు రాకూడదని నేను అనుకుంటున్నాను. అయినా నీది రాజా రవికృష్ణ భూపతి రక్తం అని ఇప్పుడు ఈ పనితో తెలుస్తుంది అంటూ దగ్గరికి తీసుకుంటుంది సీతాదేవి. కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంజలిదేవి. తన వెనక జయకృష్ణ ఇంకా సునైన కూడా. అందరూ రాజమాత సీతాదేవికి, మహారాణికి, కాబోయే మహారాజుకి జై అంటుంటే దూరం జరిగి నిలబడి రామ్ ఇంకా మహాలను చూస్తూ రాజపురోహితుడు గారు ఇంకా సీతాదేవిని చూసి, రాజపురోహితుడు, రాజమాత, మీరందరూ నిజంగా నన్ను నా కుటుంబాన్ని క్షమిస్తే కాబోయే మహారాజు గారి రాజ్యాభిషేకం రాజభవనంలో పూర్తి విధి విధానాలతో రాజభవనపు కొలువై ఉన్న పరమశివుని మందిరంలో ఈ విధి జరిపించాలని అనుకుంటున్నాను అంటాడు వంశీ. అందరూ షాక్ అయి చూస్తారు. మీకు తెలుసు అదే ఆనవాయితీ అంటుంటే అందరూ మౌనంగా నిలబడతారు. అందరూ నిశ్శబ్దంగా ఉండడంతో రాజపురోహితుడు గారు సీతాదేవి దగ్గరికి వెళ్ళి ఒప్పుకోమని అనడంతో, కానీ పురోహితుడు గారు, ఇది వీరి కుటుంబం ఇంకొక నాటకం ఎందుకు అయ్యుండకూడదు అంటుంది మహా. మహారాణి, మీరన్న దాంట్లో నిజం లేకపోలేదు, కానీ ఇంకొక మాట కూడా నిజం. రాజా వంశీకృష్ణ గారే క్షమాపణ కోరారంటే అది చాలా పెద్ద విషయం. ఆయన ఇప్పటి వరకు ఈ పని చేసిందే లేదు. అంతేకాకుండా ఆయన చెప్పింది కూడా నిజం. రాజభవనంలోనే పరమశివుని ఎదుట మహారాజు గారికి రాజతిలకం దిద్దడం ఆనవాయితీ. అది వీలు కాదనే ఇక్కడ రాజతిలక ఏర్పాట్లు చేసింది. కానీ ఇప్పుడు రాజమాత వారసుడే ఇది చెప్పిన తర్వాత ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. అంతేకాదు, అది రాజవంశీకుల భవనం, దానిపై ఇక నుంచి పూర్తి హక్కు మహారాణి గారిదే, మహారాజు గారిది అంటాడు వంశీ. అవును అంటారు రాజపురోహితుడు గారు. రాజమాత, రాజతిలకానికి సమయం అవుతుంది, నిర్ణయం త్వరగా తీసుకోవడం మంచిది అంటుంటే సరే అంటుంది సీతాదేవి. కానీ అంటూ మహా ఏదో అనబోతూ ఉండగా మహాని ఏమీ అనద్దు అంటుంది సీతాదేవి. తప్పదమ్మా, ఇది హక్కు అని, ఇక నుండి వీటిపై హక్కు నీది అని చెప్పడం లేదు. ఇది ఆనవాయితీ గనక చెప్పడం జరుగుతుంది. కానీ దీనికి కేవలం ఒకే ఒక కారణంతో మేము అంగీకరిస్తాం రాజా వంశీకృష్ణ.
అంజలిదేవి దీనికి అంగీకరించాలి. ఈ సింహగిరి బాధ్యత మహారాణిపై ఉన్న మేము అంజలిదేవిని అవమానించాలనుకోవడం లేదు. తను ఏం చేసినా ఇదంతా ఒకటే కుటుంబం. కానీ ప్రజల మన వలన బాధపడ్డారు కనుక తన చేతులతో మహారాణికి పూర్తి బాధ్యతలు అప్పచెప్పాలి అని అది న్యాయంగా అంటుంటే అలాగే అంటాడు వంశీ. అదంతా తన బాధ్యత అంటూ సరే మేము సమయానికి అక్కడికి వస్తాం అంటుంది సీతాదేవి. నవ్వుతూ నమస్కరించి ఏర్పాట్లు చేయిస్తానని వెళ్ళిపోతాడు వంశీ. కాళీమాత ఎదుట చేతులు జోడించి నమస్కరించుకుని వెనుతిరిగారు అందరూ. అమ్మా ఏంటి నువ్వు చేసింది అంటూ చూస్తాడు జగదీష్. అవునత్తమ్మా, ఇదంతా ఎందుకు? మహా చెప్పినట్టు అతను ఏదైనా ప్లాన్తో అంటుంటే ఏదైనా అతను చెప్పింది నిజం కనుక ఈ నిర్ణయం. అమ్మా సీత, ఇది నీ అంగీకారంతో తీసుకోవాలి, ఎందుకంటే నువ్వే మహారాణివి కనుక. కానీ అని అంటుంటే అమ్మమ్మ, నేను నా నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకోలేదని కాదు, అతను ఏం ప్లాన్ చేస్తున్నాడు అని నా భయం. ఏదైనా పర్వాలేదు, మహారాణి ఒక్కసారి మహారాజు గారి తిలకం అయిపోతే ఇంకా వాళ్ళు ఏమీ చేయలేరు. ఇంకా ఈ ప్రాంత ప్రజలకి మహారాణి గారి మీద పూర్తి నమ్మకం ఏర్పడింది. రామ్ వారసుడు తమ రాజుగా అందరూ అంగీకరించారు. ఇంకా ఆయన చెప్పిన మాట కూడా నిజం. పూర్తి రాజకుటుంబం బాధ్యత మీ చేతుల్లోకి వస్తేనే ఈ ప్రాంత ప్రజల బానిస బ్రతుకులకి స్వస్తి పలుకుతుంది అంటారు రాజపురోహితుడి గారు. అవును అవును సీతమ్మ, మనం ఇప్పుడు మన కోసం కాదు, ఈ ప్రాంతంలో ప్రజల కోసం ఆలోచించాలి. భయంతోనో నమ్మకం లేకనో మనం పట్టించుకోకుండా వదిలేస్తే అది వీరి బ్రతుకుని చేస్తుంది అంటుంటే మహా మౌనంగా ఉంటుంది. తనకిష్టం లేకపోయినా మీ ఇష్టం అంటూ నిశ్శబ్దంగా ఉంటుంది. నవ్వుతూ ఆనందంతో మహాని దగ్గర తీసుకుని చూస్తుంది సీతాదేవి. కోపంతో రగిలిపోతుంది అంజలిదేవి. తన తరపున క్షమాపణలు చెప్పడం అంటే అది తన వారసుడు కూడా. వారసుడు చెప్పాడంటే అది తనే చెప్పినంత అవమానంగా భావించి కోపంతో రగిలిపోతుంది ఇక్కడ అంజలిదేవి. వంశీ ఫోన్ కాల్ మాట్లాడుతూ ఏర్పాట్లో మునిగిపోతాడు. ఏం చేస్తున్నారు రాజా వంశీకృష్ణ అంటూ కోపంతో రగిలిపోతుంది అంజలిదేవి. అంజలిదేవికి తన చెప్పి వచ్చిన మాట చెప్తాడు వంశీ. ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపిస్తుంది. కోపంతో వంశీ చెంప పగల కొడుతుంది అంజలిదేవి. షాక్ అయి చూస్తారు జయకృష్ణ ఇంకా సునైన. ఎందుకంటే మొదటిసారి వంశీకృష్ణ మీద చేయి చేసుకుంది అంజలిదేవి. ఎంత ధైర్యం ఉంటే మీరు ఈ విధంగా చెప్పొస్తారు? నేను నా అధికారాన్ని నా చేతితో ఆ మహారాణి చేతిలో పెట్టాలా? అంతకన్నా నా ప్రాణాలు వదిలేయమంటే తేలిగ్గా వదిలేస్తాను అంటుంది అంజలిదేవి. ఎన్నో ఏళ్ల తపస్సు ఈ అధికారం, ఎన్నో ఏళ్ల నా కష్టాన్ని బూడిద పాలు చేయాలని చూసింది కాక ఇంకా నా అధికారాన్ని అని అంటుంటే చేసి తీరాలి అంటూ కోపంతో చూస్తాడు వంశీ. అసహనంగా చూస్తూ ఉంటుంది అంజలిదేవి. ఏమైంది వంశీ మీకు? రాజమాత, మేము మిమ్మల్ని రాజు చేయాలి అని ఈ అధికారాలన్నీ మనకే దక్కాలని చూస్తుంటే మీరు మాత్రం ఆ రామ్కి ఇవ్వాలని చూస్తున్నారు అంటాడు జయకృష్ణ.
చూడండి, మహారాజు అంటే అది కేవలం ఈ వంశీకృష్ణ భూపతి మాత్రమే. నేను ఏం చేస్తున్నానో నాకు తెలుస్తుంది. మీరు మాత్రం కేవలం ఒక్కటే చేయండి చాలు అంటూ మహాకి అన్ని అధికారాలు అందాలి. ఆ కుటుంబం మనల్ని నమ్మాలి. ఆ తర్వాత ఇది నేను చూసుకుంటాను అంటాడు వంశీ. వెనక్కి తిరిగి వెళ్ళబోతుండగా ఆగండి వంశీకృష్ణ అంటుంది అంజలిదేవి. ఇదంతా మీరు ఎందుకు చేస్తున్నారు? మీ ఆలోచనలు ఏంటి? ఆ రామ్ ఎక్కడున్నాడో తెలిసిన క్షణం ఆ అభిరామకృష్ణని చంపేద్దామన్నాను. మీరు కూడా చంపడానికి ప్లాన్ చేశారు. మళ్ళీ వద్దని ఆగిపోయావు. ఇంతవరకు తీసుకుని వచ్చారు. ఎందుకు ఇదంతా, ఎవరి కోసం అంటుంటే ఇంతలో మళ్ళీ తనకి ఏదో తట్టి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. అంటే ఇదంతా తన కోసమా అంటూ చూస్తుంది షాక్ అయి. ఒక ఆడదాన్ని పొందడం కోసం మీరు ఎలా చేయగలరు ఇదంతా అంటుంటే, ఎందుకంటే ఆ ఆడది నా జీవితం కనుక, తనని పొందడం కోసం ఏమైనా చేస్తాను కనుక. అందుకని మీరు మీ హక్కుని వదులుకుంటారా? అది ఎప్పటికీ జరగదు అంటాడు. హక్కు నాదే, అధికారం కూడా నాదే, ఆ ఆడది కూడా నాదే. నాది కానిది ఎవరికీ దక్కదు, దక్కనివ్వను అంటూ ఉద్వేగంతో చూస్తాడు వంశీ. మీరు కేవలం నేను చెప్పింది మాత్రమే చేయండి చాలు. మహా ఈ రాజమందిరంలో తొలి దీపం వెలిగిస్తుంది. ఆ క్షణం మీరు మీ బాధ్యతలన్నీ మహా చేతిలో పెట్టాలి అంటూ తన ఆఖరి నిర్ణయం చెప్పి వెళ్ళిపోతాడు వంశీ. వంశీ వెళ్ళిన వైపే చూస్తూ నిర్ఘాంతపోయి నిలబడి చూస్తూ ఉంటారు. వంశీ కోపంతో తన గదికెళ్ళి అసహనంగా బెడ్పై కూర్చుండిపోతాడు. తన ఎదురుగా ఉన్న వార్డ్రోబ్లో ఒక బ్యాగ్ తీసుకుని అందులో కొన్ని వస్తువులు తీసుకుంటాడు. విరిగిన కొన్ని గాజు ముక్కలు, ఒక జుంకీని, చిరిగి ఉన్న ఒక దుప్పటాన్ని తీసుకుని చూస్తూ వాటిని తన చేతితో అతి సున్నితంగా తాకుతూ, తన చెంపను తానే తన చేతితో తాకుతూ నెమ్మదిగా పరవశానికి లోనై కళ్ళు మూసుకుంటాడు వంశీ. గతం తాలూకు జ్ఞాపకాలు తన మనసుని, తన శరీరాన్ని పరవశింపజేస్తుంటే మొదటిసారి తనని చూసిన క్షణాన్ని గుర్తు తెచ్చుకొని కళ్ళు మూసుకుంటాడు. 2 సంవత్సరాల వెనక్కి వెళ్తాడు. మరి వంశీ ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? ఎవరా అమ్మాయి? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.